హాయ్ అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదల చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే ముహూర్తం అయితే ఖరారు చేసిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాల్లోకి రెండో విడత డబ్బులు 7000 రూపాయలు జమ కాబోతున్నాయి. దాదాపుగా 50 లక్షల మందికి పైగా అర్హులని చెప్పేసి లిస్ట్ అనేది ఫైనల్ చేయడం అయితే జరిగిందనమాట. ఈసారి రెండో విడత డబ్బులు మరి కౌలు రైతులకు, అలాగే మొదటి విడతలో ఎవరైతే డబ్బులు పడలేదో ఆ రైతులకి కూడా రెండు విడతల డబ్బులు కలిపి 14,000 రూపాయలు ఖాతాలోకి జమ చేయబోతుంది. అయితే కొత్తగా ఎవరైనా రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకో ఉంటుందండి. కౌలు రైతులు కూడా ఆర్జేసీ కార్డు, ఫార్మర్ ఐడి ఉంటుందన్నమాట. అవి తప్పనిసరిగా చూసుకుని అవి వచ్చిన తర్వాత అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలంటే కనుక నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.